భారతదేశ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన రాజన్న సిరిసిల్లా జిల్లా రైతాంగం పక్షాన ప్రభుత్వానికి ముక్కుసూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం వరిధాన్యం కొనుగోళ్లు ఏ గ్రామంలో కూడా ఆశించిన స్థాయిలో నడవడం లేదు అట్లాగే సన్న ధాన్యం సన్నాలు పండించిన వాళ్లకు ఆందోళనలో ఉన్నారు వాళ్ళ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఉన్నది ఇంకొంతమంది కొనుగోలు కేంద్రాల వద్ద స్థలం లేక ఎక్కడికక్కడ పొలాల వద్దనే ధాన్యం పోసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు సీరియల్ నెంబర్ రాయించుకొని ఆల్రెడీ ధాన్యం ఐకేపీ సెంటర్లకు కానీ లేకపోతే అట్లాగే వాటికి కొనుగోలు కేంద్రాలలో పోసి వాళ్ళది తూకం వేసిన రైతులు డబ్బులు రాక ఖాతాల్లో డబ్బులు పడక ఆందోళన పడతా ఉన్నారు అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తుందా అని చెప్పేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అడ్డగోలు దందాలు చేస్తూ అవినీతి దందాలు చేస్తూ ఈ రాష్ట్ర రైతాంగాన్ని పట్టించుకోక రైతుల పరిస్థితిని పట్టించుకోక ఎప్పటికప్పుడు ప్రజలకు ఎదురైతున్న సమస్యలను పట్టించుకోక వేస్తూ అలవి కానీ ఇచ్చి అనేక సంక్షేమ పథకాలు తెలిపి ఇలా మోసం చేసి చార్సో బీస్ ప్రభుత్వంగా ముద్రపడ్డది ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం సన్నవాట్లు కొంటరా లేదా స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం నుంచి రావాలి ఇలా రైతులు ఆరుగాలం కష్టపడి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వాళ్ళ ధాన్యాన్ని పెట్టి మ్యాచర్ వచ్చింది గలగల బులబలైనయి ఐకేపీ కేంద్రాలు నిర్వహించే సోదరిమల్ల నడిగితే లేకపోతే సీఏలను అడిగితే లేకపోతే ఆ సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మాకు ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి ఉత్తర్వులు రాలేదు మేము ఉత్తర్వులు వచ్చిన తర్వాత మీ కొనుగోలు మన ఏది తూకం వేస్తాం కాంట్రాక్ట్ ఇస్తాం మీకు ట్రగ్షీట్ రాసిస్తాం అని అంటూ ఉన్నారు మరి నిన్న మొన్న అనుకోకుండా ఈదురు గాలులు అట్లాగే అకాల వర్షాలు వచ్చినాయి శిశుల రెండు మూడు స్థలాలల్లో పిడుగులు కూడా పడ్డాయి వర్షం కూడా పడ్డది ఇలా రైతులు భయపడతా ఉన్నారు ఎటు శుభకార్యాలకు కానీ లేకపోతే వేసవి సెలవులు పిల్లలతో గడపకుండా ఇలా కుప్పల కాడ కావలేవండి కుప్పల కాడ నిద్ర లేకుండా రాత్రిళ్ళు కావలి పండే పరిస్థితి ఎలా రైతులకు ఆ దీనావస్థ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వచ్చింది ఇవాళ ప్రకటన చేస్తారు రేపు ప్రకటన చేస్తారని చెప్తా ఉన్నారు అసలు ప్రభుత్వం ఉన్నదా లేదా తెలియదు ముఖ్యంగా రాజన్న సిరిసిల్లా జిల్లాలు అయితే ప్రభుత్వం మీద పాలనాధికారి కూడా లేడు అంతా కాంగ్రెస్ పార్టీ నడిపిస్తూ ఉన్నది కళ్ళబల్లి మాటలు చెప్పుడు ఆ కొనుగోలు కేంద్రాల దగ్గరికి పోయి అడ్డం పొడు నరుకుడు ఆ చిన్నోడు అదైంది కూట్ల రౌ దేనోడు తేనోడు కూడా పదేళ్ళు ఇరవై ఏళ్ళ చరిత్ర గురించి మాట్లాడు అదేంటి అడ్డం తిడ్డ మాటలు చెప్పడం అన్నిటి చేస్తూ ఉన్నారు ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నాం ఇలా రైతాంగానికి ఇబ్బంది అయ్యి మరి మేము సన్నాలకు సపోర్ట్ చేస్తాం నువ్వు కొనకనే కొననే లేదు కొన్న వాటికి ఖాతాలల్లో డబ్బులే వేయలేదు దొడ్డు దొడ్డుబాట్లు కొని కూడా వాటికి ఖాతాలలో వేయలేదు మరి సన్నం వాటిలు ఎప్పుడు కొంటావు కొన్న వాటికి డబ్బులు ఎప్పుడేస్తావు అసలుకే అంటే ఇంకా నువ్వు బోనస్ గురించి మాట్లాడుతూ ఉన్నావు బోనస్ అంతా కూడా బోగస్ అయ్యే పరిస్థితి ఇలా వచ్చింది ఇలా రైతాంగానికి దాపురించింది ఒకటే చెప్తా ఉన్నాం ఒక స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం నుంచి వెలవడకపోతే ఈ జిల్లా రైతాంగం పక్షాన మా భారత రాష్ట్ర పార్టీ ప్రతి గ్రామంలో ప్రతి కొనుగోలు కేంద్రం వద్ద రైతులతో పాటు కలిసి ఉద్యమిస్తాం మీ అధికారుల మెడల్ వస్తాం మీ ప్రభుత్వం మెడల్ వస్తాం బిడ్డ కాంగ్రెస్ నాయకులారా మీరు గ్రామాల్లో తిరుగుతూ అడ్డగోలు మాటలు ఇవ్వైతే చెప్పినారో అవి హామీ అయ్యేదాకా మేము వదిలిపెట్టమని చెప్పి చెప్తా ఉన్నాం ఇలా రైతులు దిక్కు ఆందోళన పడతా ఉంటే కొనుగోలు లేక వరిధాన్యం కోతలు మొదలైన మొదటి వారం పది రోజులే యాభై శాతం వడ్లు రైస్ మిల్లర్లకు అమ్ముకున్నారు వ్యాపారులకు అమ్ముకున్నారు పద్దెనిమిది వందల రూపాయల నుంచి పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల లోపలే యాభై శాతం ధాన్యం ఈ జిల్లాలో అమ్ముకున్నారు ఏందని అంటే మరి అడిగేటోళ్ళు లేడు అసలు ఈ ప్రభుత్వం ఈ పాలనాధికారి కలెక్టర్ ప్రభుత్వం వీళ్ళందరూ కూడా మార్కెట్ కమిటీలలో బట్లు కొంటారా లేదా తెలియదు ధాన్యం కొనుగోలుకి అయిన సెంటర్ను నడిపిస్తారా లేదా తెలియదు బార్ధాలు ఇస్తారా లేదా తెలియదు దారిలో వస్తాయా లేదా తెలియదు రైస్ మిల్లర్ల పోతే రైస్ మిల్లర్లు ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నది మాకు ఈ బ్యాంక్ గ్యారంటీలు ఇవ్వాలి లేకపోతే అదేంటి మిగతా లావాదేవీలకు సంబంధించి మేము ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చేంతవరకు కూడా మీరు కొనద్దు వడ్లు కొనద్దు అని చెప్పేసి మమ్మల్ని కఠిన నిబంధనలు పెట్టిందని చెప్తే ఆల్రెడీ కొనుగోలు చేసి రైస్ మిల్కి చేరిన లారీలు కూడా రోజుల తెరబడి వారం రోజులు పది రోజులు రైస్ మిల్లు దగ్గర రైస్ మిల్ల దగ్గర వేచి ఉండి మళ్ళా తరుగు రూపంలో రైతులకు మళ్ళా కటింగ్ వచ్చే పరిస్థితి కింద ఈ జిల్లాలో నెలకొని ఉన్నది అలాగే ఇలా కొనుగోలైన రైతాంగానికి సంబంధించిన వడ్ల డబ్బులు కూడా ఎవరి ఖాతాల్లో వాళ్లకు వెంటనే వేయాలని కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కె రావు గారి నాయకత్వంలో మా జిల్లా మంత్రివర్యులు కేటీ రామారావు గారి నాయకత్వంలో వడ్లు ధాన్యం కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చి తూకమేసి రైస్ మిల్క్ అయినా వారం రోజుల లోపల వీళ్ళ వాళ్ళ అకౌంట్లలో డబ్బులు ఎవరి అకౌంట్లో డబ్బులు వాళ్ళకి పడేది ఒకవేళ అకాల వర్షాలు పడ్డా ధాన్యం తడిసినా లేకపోతే మొలకల ఇంకేదన్నా అయినా కానీ తడిసిన ధాన్యాన్ని కూడా ఇంకేమైనా ఇబ్బంది జరిగితే కూడా రైతు నష్టపోకుండా ప్రభుత్వమే నష్టాన్ని భరించి ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసిన సందర్భాలు ఉన్నాయి కానీ